నన్ను అవాసం చేసుకుంటా నువ్వు ఏం చెప్పా లాస్ట్ విషయం ఉద్యోగం కాపాడుకుందని చెప్పాను ఇంతకంటే చెప్పాను మీ పట్టని కొట్టాను పట్టని ఒక మాట నువ్వు మాట సామాన్య పరిస్థితి ఏం సార్ కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను ఇతరు తమ్ముని పేరు చెప్పినప్పుడు చెప్పాను అక్కడ చెప్పిన ఆమె చెప్పినాడు సార్ అక్కడ చెప్తాడు పుచ్చుకొని పోయినావు అది ఏదో మాట్లాడాలి ఏ నేనే నాకు అని చెప్పిన నాకు చెప్పిన రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలా పేపర్లు మరి ఎందుకు లోపల బయటకి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ రకాడ ఉన్నానా బయట నువ్వు బయట సార్ సంతం పెట్టినప్పుడు సార్ నువ్వు లోపల పెట్టుకున్నావు ఇది సలుగు నల్లయ్య నాకు కొమ్మలవాంచా పోలియో పానిల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టాను విన్నాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నది సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నది లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు ఇస్తా అంటే లేదు లేదంటే ఇచ్చి అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది దానిలో వాటర్ అదే సంగతి నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసింది దీనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు నువ్వు గుంజుకొని బీరులో పెట్టి